మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి Narapally దగ్గర చౌదరిగూడలో సేల్కి వచ్చింది, నియర్ బై ఉప్పల్. ఇది one seventy square yards east ఫేస్లో ఉంటుంది. ఇది ఒక HMDA వెంచర్ అండి. ఈ HMDA వెంచర్లో ఈ ప్లాట్ అనేది సేల్కి వచ్చింది. మనకి ఇక్కడ టోటల్గా కూడా బీటీ రోడ్స్ అన్ని thirty forty feet roads plus underground drainage, electricity ఇలా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మనం రెడీ టు కన్స్ట్రక్షన్ ఇది. ఆల్రెడీ ఈ వెంచర్లో హౌసెస్ కూడా ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో చూస్తుంటే ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు అండి. మనకి ప్లాట్ అయితేనేమో thirty two thousand per square yard ఉంది. ఒకవేళ ఈ వన్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో హౌస్ కన్స్ట్రక్ట్ చేయాలనుకుంటే మనకి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్లో హౌస్ కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారు. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఉప్పల్ మెట్రో నుండి మనకి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ ఉంటుందండి ఇది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.